రాష్ట్ర వ్యాప్తంగా కూడా చదువుకునే విద్యార్థులు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఈ కూటమి ప్రభుత్వం కక్ష తీర్చుకుంటా ఉంది ఎందుకంటే గతంలో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఫీజు రీఎంబర్స్మెంట్ ద్వారా పేద పిల్లలు ఎవరైతే చదువుకొని ఈరోజు డాక్టర్సు ఇంజనీరింగ్ సైంటిస్టులు అయిన పరిస్థితి ఆ ఒరవడిని కొనసాగిస్తూ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంటు కార్యక్రమాన్ని కొనసాగిస్తూ పేద పిల్లలను ఆదుకుంటూ విద్యా దీవెన వసతి దీవెన అంటే వాళ్ళ హాస్టల్ ఫీజులు కూడా ఇచ్చే కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగించే కార్యక్రమం చేశారు కానీ ఈ కూట ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే బూటకపు అబద్ధపు వాగ్దానాలు ఇచ్చారు ఒక్కటి కూడా అమలు చేయకుండా ఈరోజు ఈ రాష్ట్రంలో పేద పిల్లలందరినీ కూడా చదువుకునే పేద పిల్లలందరినీ కూడా రోడ్డు మీద నిలబెట్టిన పరిస్థితి ఈరోజు ఈరోజు చూస్తూ ఉంటే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఫీజు బకాయిలు ఈ రాష్ట్రంలో పేద పిల్లలకి బకాయి పడ్డ పరిస్థితి కనిపిస్తూ ఉంది ఈ కూటమి ప్రభుత్వం వసతి దీవెనకి ఇంకొక పదకొండు వందల కోట్ల రూపాయలు అంటే నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు తక్షణమే ఈ ప్రభుత్వం రిలీజ్ చేయాలి పేద పిల్లల్ని ఆదుకోవాలి వాళ్ళ భవిష్యత్తును పాడు చేయొద్దు వాళ్ళ భవిష్యత్తు నడు రోడ్డు మీద నిలబెట్టొద్దని కూడా ఈ కోటమి ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడుని మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇవే కాదు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ప్రతి ఇంటి నుంచి కూడా కంపల్సరీ ఒక పేద పిల్లవాడు చదువుకోవాలి ప్రతి పేద కుటుంబంలో పిల్లగాడు చదువుకుంటే ఆ కుటుంబానికి వెలుగొస్తుందని స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఆశించాడో అది వైఎస్ఆర్ పార్టీ కొనసాగిస్తూ ఈరోజు ఈ రాష్ట్రంలో పేద విద్యార్థులు పేద కుటుంబాల నుంచి వచ్చిన పేదవాళ్ళు చదువుకోవడానికి ఈరోజు పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేసి ఎనిమిది వేల కోట్ల రూపాయలు డబ్బులు రిలీజ్ చేసేసి అవన్నీ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి చాలా వరకు నైంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ కూడా అయిన పరిస్థితి ఒక మీడి ఐదు మెడికల్ కాలేజీలు అయితే పూర్తిగా కూడా పోయిన సంవత్సరమే అక్కడ అడ్మిషన్ కూడా ఇచ్చిన పరిస్థితి ఈరోజు మిగతా పన్నెండు మెడికల్ కాలేజీలు వాళ్ళ కన్స్ట్రక్షన్ ముందుకు పోనివ్వకపోగా అవన్నీ కూడా ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టాలి వాళ్ళ ద్వారా వ్యాపారం చేయాలని కూటమి ప్రభుత్వం ఆలోచన చేస్తాం దుర్మార్గమైన ఆలోచన చేస్తూ ఉంది దయచేసి వైఎస్ఆర్ పార్టీ తరఫున ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పేద వర్గాలని పేద విద్యార్థులు పేద కుటుంబాలని ఈరోజు చదువుకొని ఉద్యోగాలు లేకుండా నిరుద్యోగులకి ఒక బాసటగా ఒక ధైర్యాన్ని ఇచ్చే విధంగా ఒక సంఘీభావాన్ని ఏర్పాటు చేసే విధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున కూడా ఈరోజు యువత తరపున వైఎస్ఆర్ పార్టీ పల్నాడు జిల్లాలో పూర్తి స్థాయిలో వాళ్ళ వెనకాల మద్దతు ఇచ్చింది వాళ్ళ కోసం పోరాటం చేస్తూ ఉందని కూడా గుర్తు చేస్తూ ఉన్నాను దయచేసి నేను కోరుతూ ఉన్నాను కూటమి రోజు ఇప్పుడైనా సరే ఒక సంవత్సరం అవుతా ఉంది పది నెలలు దాడుతూ ఉంది రెండు బడ్జెట్లు ప్రవేశపెట్టాడు కానీ ఎక్కడా కూడా నిరుద్యోగ వృత్తి కింద మూడు వేల రూపాయలు ఏదైతే ఇస్తామని వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టారో దాన్ని ఊసే లేని పరిస్థితి ఈరోజు పేదలకి వాళ్ళ యొక్క ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు ఎప్పుడు ఇస్తారో తెలియని పరిస్థితి ఖచ్చితంగా ఇంకా పోరాటాలు చేస్తాం కృతనిశ్చయంతో ఈరోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన పేద వర్గాలను చదివించాలి వాళ్ళ పక్షాన ఖచ్చితంగా ప్రతి ఒక్క కార్యకర్తని ఈరోజు వాళ్ళ వెనకాల ఉండాలి మనం మనందరం పోరాటం చేయాలి వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళని ఏ విధంగా అన్యాయం జరగకుండా మనం పోరాటం చేయాలని పిలుపు మేరకు ఈరోజు మేము పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ పార్టీ తరఫున ఈరోజు పల్నాడు జిల్లాలో అందరం కలిసి ఏడు నియోజకవర్గాల నుంచి కూడా మేము అందరం కలిసి ఈరోజు ఈ యొక్క పోరాటాన్ని ముందుకు తీసుకుపోతూ ఉన్నాం ఇంకా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మరిన్ని కార్యక్రమాలు చేస్తాం ఈ కూటమి ప్రభుత్వం మెడలు వంచి ఏదైతే వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిన పేద వర్గాలకు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా అది అమలయ్యే విధంగా కూడా మెడలు వంచే కార్యక్రమం చేస్తాం శాంతియుతంగా అన్ని కార్యక్రమం ముందుకు తీసుకుపోతాం ఎందుకంటే వాళ్ళందరూ డేగ కనుతూ చూస్తూ ఉన్నారు పోలీసులను పెట్టి ఏ చిన్న తప్పు దొరికినా కూడా ఏ చిన్న పొరపాటు చేస్తారా ఇల్లు ఏదో తప్పుడు కేసులు పెట్టి బెదిరించి మమ్మల్ని క్వశ్చన్ చేయకూడదు మేము ఏదో ఎలక్షన్స్ హామీలు అయితే ఇచ్చాం కానీ మేము అమలు చేసే విషయంలో మా మీద కూడా ఎవరు మాట్లాడకూడదని ఒక కుటిలమైన రాజకీయం ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది ఇది మంచి పద్ధతి కాదు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు మేమేం అడుగుతాము మీరు ఇచ్చిన హామీలు అమలు చేయమని అడుగుతా ఉన్నాం ఈ రాష్ట్రానికి నేను నలభై సంవత్సరాల ఇండస్ట్రీ నేను చాలా సీనియర్ నాయకుని చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాడు ఏం ఎలక్షన్స్ ముందు ఈరోజు అబద్ధపు హామీలు ఇచ్చినప్పుడు అమలు కానీ హామీలు ఇచ్చినప్పుడు నీవు నువ్వు నీకు అని అడుగుతా ఉన్నాను తెలుసు అన్నీ తెలుసు కానీ ఈరోజు తప్పించుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నారు పేదల్ని మోసం చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు ఈ రాష్ట్రంలో స్వతంత్రం వచ్చిన తర్వాత పేద వర్గాలకు ఏదైనా సరే సహాయం చేయాలన్నా ఒక రూపాయి పేద వర్గాల కుటుంబంలో వెలుగు చూడడానికి ఖర్చు పెట్టాలన్నా ఆనాడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు చేశారు మనసున్న నాయకుడు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చేశారు కానీ ఎవరు కూడా ఈరోజు పేద వర్గాలకు ఒక రూపాయి ఖర్చు పెట్టాలంటే మనసు రావట్లేదు దయచేసి ఆ దేవుడు మొట్టక్కాయలేసి ఖచ్చితంగా పేద వర్గాలకు ఇవ్వాల్సిన ఫీజు రీమన్స్ డబ్బులు ఏవైతే ఉన్నాయో నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు తక్షణమే వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళని ఆదుకునే విధంగా కూడా ఖచ్చితంగా ముందుకు రావాలి కూడా మీ ప్రభుత్వం అని కూడా మేము వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం